ఎట్టకేలకు గ్రామ పంచాయతీలకు సంబంధించి పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ అయినట్టుగా మనకైతే సమాచారం అందుతోంది. విలేజ్ సెక్రటరీలకు 104 కోట్ల రూపాయలు. సో గ్రామ పంచాయతీల సెక్రటరీలు సొంత జోబులకెళ్ళి అభివృద్ధి పనుల కోసం డబ్బులు అయితే ఖర్చు పెట్టుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. గత 2 ఏళ్ల నుంచి అయితే సర్పంచ్ ఎన్నికలు అయితే నిర్వహించలేదు రాష్ట్ర ప్రభుత్వం. సో దీంతో పెండింగ్ పనులన్నీ అక్కడ అయిపోయినాయి. కొంతమంది స్తోమతున్న వాళ్ళు సెక్రటరీలు జేబులకెళ్ళి తీసి అయితే ఖర్చు పెట్టారు. సో ఇట్లా 104 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులను ఒకేసారి రిలీజ్ చేసింది రాష్ట్ర సర్కార్. సో విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ బిల్లులన్నీ క్లియర్, మరి కాసేపట్లో ఖాతాల్లోకి డబ్బులు అని చెప్పేసి కూడా మనం వార్త చూస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం పంచాయతీ కార్యదర్శులకు దసరా కానుకను ప్రకటించింది. వారి బిల్లులు క్లియరెన్స్ కోసం ఏకంగా 104 కోట్ల రూపాయలు విడుదల చేసింది. దీంతో పెండింగ్ బిల్లు అన్ని క్లియర్ అయినట్టే. మంత్రి సీతక్క చొరవతో ఎప్పుడూ లేని విధంగా ఒకే విడతలో ఇంత పెద్ద మొత్తాన్ని విడుదల చేయడం గమనార్హం. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ పంచాయతీ కార్యదర్శుల సమస్యలను అర్థం చేసుకున్న CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka వెంటనే స్పందించి నిధులను విడుదల చేశారని, ఈ చర్య పంచాయతీ వ్యవస్థ పటిష్టతకు దోహదం చేస్తానని. సో ఏదేమైనా ఇక పంచాయతీ ఎన్నికలు తరుముకొస్తున్న వేళ గ్రామ పంచాయతీలలో పారిశుద్ధ్యం పడికేసినటువంటి వేళ అభివృద్ధి సో ఆగిపోయినటువంటి సందర్భంలో ఈ గ్రామ పంచాయతీలకు పెండింగ్ బిల్లులు రిలీజ్ చేయడం సంతోషమే. అండ్ ఎన్నికల కోడ్ దీనికి వర్తిస్తో లేదో మనకు తర్వాత విషయం తెలియదు, కానీ ఎన్నికల కోడ్కి వచ్చే ముందటైతే ఈ నిధులు రిలీజ్ చేయడం కూడా కొంత ఫ్రీ అయిపోయినట్టుగా చెప్పుకోవచ్చు. సో గ్రామాలలో ఇప్పటికే ఇప్పుడు సెక్రటరీలు జనరల్ పొద్దుగలైతే ఊరంతా తిరిగేటోళ్ళు, ఏమే ఏది ఏడుదానే ఉందంటే ప్రభుత్వం పైసలు ఇస్తలేని వాళ్ళే ప్రచారం చేసే పరిస్థితి ఉంటుంది. సో అట్లాంటి పరిస్థితుల నుంచి బయటపడడానికి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఈ నెగిటివ్ ఫీలింగ్ పోగొట్టుకునే ప్రయత్నం అయితే కాంగ్రెస్ సర్కార్ చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఈ బీసీ రిజర్వేషన్ల అంశం అనేది తేల్చేసి మొత్తానికైతే నోటిఫికేషన్ వేసినటువంటి కాంగ్రెస్ సర్కార్కు మరి పాజిటివ్ వైబ్స్ ఉంటాయా, ఎన్నికల్లో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అయితే మనం ఎదురు చూడాలి. మొత్తానికి గ్రామ పంచాయతీలకు సెక్రటరీలకు ఒకేసారి 104 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం రిలీజ్ చేసింది.